నమస్తే, AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం పర్వతగిరి మండల కేంద్రంలోని జేఆర్ఆర్ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన పర్వతగిరి మండల బూత్ కమిటీ మరియు మండల విస్తృత స్థాయి సమావేశంలో Wardhannapet MLA KR Nagaraju, station Ghanpur MLA Kadiyam Srihari, Warangal DCC అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణతో కలిసి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మార్నిని రవీందర్, మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదే విధంగా కడియం కావ్య వెంట ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఏ విధంగానైతే మా నాన్నగారికి ఇచ్చిన మెజారిటీ ఉందో అంతకు మించి నాకు ఇవ్వాలని కోరుకుంటున్నా. మీ ప్రేమ అంతా వన్ సైడ్ నా మీదనే ఉండాలి, ఇంకెవ్వరి మీద ఉండొద్దని స్వార్థంతో కోరుకుంటున్నా. మా నాన్నగారు చెప్పినట్టు మన పర్వతగిరి గ్రామాన్ని నేను 100% మన అన్న నాగరాజ్ అన్న సూచనలతోటి దత్తత తీసుకుంటాను. క్యాంప్ ఆఫీస్ కూడా ఏర్పాటు చేసుకుంటాను. మనం ఇట్లనే కలుసుకుందాము, ఎప్పటికీ మీ సమస్యలన్నీ కూడా తీర్చుకుందాము. సొంత ఊరికి చేయనప్పుడు మనం ఉంటేంది లేకుంటేంది, అవునా కదా? మా నాన్నగారు చేయాల్సిందంతా చేసిళ్ళు. తర్వాత ఇప్పుడు నేను వస్తున్నా. మీ ఆశీర్వాదంతో నాకు మంచి మెజారిటీ ఇస్తే ఖచ్చితంగా పర్వతగిరిని మనం ఇంకా బాగా ఒక మోడల్ గ్రామం లాగా, మోడల్ మండలం లాగా డెవలప్ చేసుకుందామని మీ అందరి దగ్గర మీ ఆశీస్సులు కోరుకుంటూ, మీ ఇంటి ఆడబిడ్డగా, మీ ఇంటి బిడ్డగా నన్ను దీవిస్తారని చెప్పి మనసారా నమ్ముతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాగరాజ్.
పనులేమో నేను తెచ్చేది, పేరేమో దయాకర్ రావుది, నిన్న మొన్నటి వరకు పేరేమో అరూరి రమేష్ది. వాళ్ళకి తెలియని కూడా తెలియదు ఏ నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ పని ఎట్లా మంజూరు చేయించుకోవాలని వాళ్ళకి తెలియని కూడా తెలియదు. అయినా నేను ఎన్నడూ బాధపడలేదు. పనులు నేను తెచ్చినా పేరు వాళ్ళు చెప్పుకునేది, నిధులు నేను తెస్తే కమిషన్లు వాళ్ళు తీసుకునేది. నేను ఏ ఒక్కరి దగ్గర ఏనాడు పర్వతగిరి బిడ్డగా ఎక్కడ కూడా మీకు తలవంపులు తెచ్చే తప్పు పని నేను చేయలే. ఏ ఒక్కడు కూడా కడియం శ్రీహరి అవినీతి పరుడు అని ఈ రోజు వరకు కూడా నా మీద ఆరోపణలు చేయలే. ఏ ఒక్కరి దగ్గర కూడా 10,000 రూపాయలు తీసుకోలే, ఎవరిని మోసం చేయలే. పర్వతగిరి మండల ప్రజల, పర్వతగిరి గ్రామ ప్రజల గౌరవాన్ని పెంచాలే తప్ప మేము మీకు తలవంపులు తేలేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
1994లో నేను మొట్టమొదటిసారిగా మీ అందరి ఆశీర్వాదంతో స్టేషన్ ఘన్పూర్ నుంచి ఎమ్మెల్యేగా అయినప్పుడు నేను మార్కెటింగ్ మినిస్టర్గా పనిచేశాను. నేను మార్కెటింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడే పర్వతగిరిలో మార్కెట్ సభయాన్ని తీసుకొచ్చాను. ఆ తర్వాత నేను సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిని అయినాను. నేను సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అయిన తర్వాత పర్వతగిరికి ఎస్సీ గురుకుల పాఠశాల తెచ్చాను. తర్వాత నేను భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయ్యాను. నేను భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయినప్పుడు నేను చేపలు పట్టిన నా పెద్ద చెరువును రిజర్వాయర్ చేశాను. ఎండాకాలంలో చేపలు పట్టడానికి పెద్ద చెరువుకు పోయేది. ఆ పెద్ద చెరువు నా రైతులకు, నా గ్రామ ప్రజలకు రెండు పంటలు పండాలని చెప్పి నేను పెద్ద చెరువును రిజర్వాయర్ చేశాను. ఒక్కసారి మంజూరు ఇస్తే అంత దోచుకుని తిన్నది సరిగా పని కాలేదంటే, కట్ట పని పూర్తి కాలేదంటే మళ్ళా కట్ట పని పూర్తి చేయడానికి కూడా రెండోసారి 18 కోట్ల రూపాయలు నేను ఇప్పించానని చెప్పి సందర్భంగా చేస్తున్నాను. ఆ రిజర్వాయర్ పని చేయడమే కాకుండా నేను మొదటి నుంచి కూడా పేద బిడ్డలకు విద్య అందుబాటులో ఉండాలని ఆలోచించి నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు ఇవాళ చక్కగా మోడల్ స్కూల్ కట్టుకున్నాం. నేను చదువుకున్న బడి నా ఊరు, నేను చదువుకున్న బడి నన్ను పెంచిన ఈ ఊరు ఎక్కడ లేని విధంగా ఇవాళ పర్వతగిరిలో బ్రహ్మాండమైన పాఠశాల ఉంది అంటే మీ గ్రామ బిడ్డ, మీ మండలం బిడ్డ కడియం శ్రీహరి చేసిన పని అని.